తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా దాన్ని అభివృద్ధికి తీసుకొచ్చి రైతు సోదరులకి అండదండలుగా ఉంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా దామరమడుగు బ్యాంక్ కూడా, ఈ బ్యాంక్ కూడా ఇప్పటికన్నా ఇంకా కూడా యువకుడు మన సిద్ధార్థ రెడ్డి దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, అభివృద్ధి పదంలో నడిపించాలని, అందరికీ అండదండలుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీరందరూ కలిసి నా నమ్మకాన్ని ఒమ్ము చేయాలని చెప్పి నేను మరోసారి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. ఎందుకంటే డెల్టా ఏరియా అయిన మన రైతన్నలకి పెన్నా డెల్టా చైర్మన్ గా జెట్టి రాజగోపాల్ రెడ్డిని ఇచ్చి నేను చాలా మంచి పని చేశానని చెప్పి ఎప్పుడూ అనుకుంటుంటాను. అదే విధంగా ఎందుకంటే తనకి కాలువల మీద ఆయనకున్న అనుభవం, ఏ రైతుకి ఏ కష్టం వచ్చినా తను ముందుంటాడు. అలాంటి ఒక వ్యక్తిని పెన్నా డెల్టా చైర్మన్ గా చేశాం. అదే విధంగా ఈ రోజు ఈ బుచ్చి మండలంలో ముగ్గురిని మనం రైతు సోదరులకు అండదండగా ఉండేదానికి ఈ సొసైటీ చైర్పర్సన్స్ గా చేశాం. కాబట్టి ఇవన్నీ కూడా రైతు సోదరుల్ని దృష్టిలో పెట్టుకుని చేసిన పనులే. కాబట్టి మీరందరికీ కూడా రాబోయే రోజుల్లో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు అయితేనేమి, మీరంతా చెప్పినట్టు కల్లాలైతేనేమి, మనం రాబోయే రోజుల్లో ఇంకా ఏమేం చేసుకోగలమో ఈ బ్యాంకుల్ని అభివృద్ధిలోకి తీసుకెళ్లి అవన్నీ కూడా చేసుకుంటాం. ఇక్కడ అందరికన్నా సారీ, ఇక్కడ సొసైటీ బ్యాంక్ అధికారులు.
చైర్పర్సన్ తీసుకోండి, తీసుకో, కానీ లెక్క కానీ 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 చైర్పర్సన్ సభ్యులు వస్తే
శ్రీకాంత్ నువ్వు కూడా కొంచెం
మురళి మురళి కానీ సరిపోతుంది. చైర్పర్సన్
ఓకే, తొందరగా తీయండి.
మా ఇచ్చేసి శుభ్రంగా ఇచ్చి.
ఎంతసేపు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా కోవూరు నియోజకవర్గం తరఫున అలాగే మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
Murali, మాకు ఒక ఫోటో ఇమ్మను, మధ్యలో వీళ్ళు ఎట్టు వస్తారు? మేము ఉండేది దేనికైనా ఫోటో తీసుకునేదానికే కదా. ఒక్క 2 నిమిషాలు ఆగమను. అదేనమ్మా, ఒక్క ఫోటో తీసుకోవడానికి అవకాశం ఇవ్వాలి. చైర్మన్ నిలబడుకోవాలి, మేము చేస్తా ఉంటే మధ్యలో వాళ్ళు వస్తా ఉంటే
శ్రీను ఎంతసేపు మంచిగా తీయలేదా?
సార్, దయచేసి కొద్దిగా స్టేజీ పైన ఒక్కొక్కరుగా వచ్చి సన్మానించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కొండంత అండ మన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు. వేమిరెడ్డి ప్రశాంతమ్మ వేగు చుక్కల, వేదన తీర్చంగ జనం పెద్ద దిక్కులా.
మీకోసం వచ్చాను సార్.
రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంక్ డైరెక్టర్లు, బ్యాంక్ చైర్మన్లుగా ఎన్నిక చేయడం చాలా ఆనందకరమైన విషయం. మన నియోజకవర్గంలో వచ్చి, మన నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో కూడా ఫస్ట్, సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి ఓవేరు బ్యాంక్ కావచ్చు, బుచ్చి బ్యాంక్ కావచ్చు, దావర్మడు కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ కావచ్చు, ఈ మూడింటికి కూడా చైర్మన్ని త్రిసభ్య కమిటీ వేసేసి మన ఎమ్మెల్యే గారు మంచి పని చేశారు. లేకపోతే ఇప్పటికి కూడా అధికారులు కింద పనిచేస్తూ ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా వాళ్ళు భయపడుతూ భయపడుతూ తీసుకోలేకుండా పోతున్నారు. ఇప్పుడు చైర్మన్లు వచ్చారు కాబట్టి రైతు యొక్క తన బాధల్ని చైర్మన్తో కమిటీ మెంబర్లు చెప్పుకోవటం, వాళ్ళ ద్వారా రైతులకు ఏం కావాలో చేసుకోవటం బాగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా డెవలప్మెంట్కి కూడా మంచి అవకాశం వస్తుందని ఆశిస్తున్నాం.
రెండు ముక్కలు.
ఈ పదవులు ఇచ్చిన మా గౌరవనీయులైన వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు, మా కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి ధన్యవాదములు. అందరినీ మంచి త్రిసభ్య కమిటీ మెంబర్స్ అందరినీ మంచి వాళ్ళని ఎన్నుకున్నారు. వాళ్ళందరూ మాకు తెలిసిన, చాలా రోజుల నుంచి తెలిసిన వాళ్ళందరూ చాలా మంచివారు. వాళ్ళందరికీ ఆల్ the best చెప్తూ బ్యాంక్ ముందుగా కొంచెం మంచి మార్గంలో వెళ్ళాలని కోరుకుంటూ thank you.
బుచ్చిరెడ్డిపాలెం కోఆపరేటివ్ agriculture credit సొసైటీకి త్రిసభ్య కమిటీ చైర్మన్గా నన్ను ఎంపిక చేసిన మన శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి వారు మాపై ఉంచిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా బ్యాంకును అభివృద్ధి బాటలో నడిపిస్తానని, అదేవిధంగా ఈ బ్యాంకులో మెంబర్లుగా ఉన్న రైతులందరికీ కూడా చేదోడు ఓదోడుగా ఉండి సహాయ సహకారాలు అందిస్తూ వారికి కావాల్సిన ప్రాథమిక వస్తువులన్నింటిలో కూడా నేను తోడుగా ఉండి ఎమ్మెల్యే గారి సహాయంతో, ఎంపీ గారి సహాయంతో వాటిని అన్నింటినీ కూడా రైతులకు చేరువ చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.